జిందాబాద్ ఏపీడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీడబ్ల్యూజే. వర్ధిల్లాలి విలేకరుల ఐక్యత. ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే. నెరవేర్చాలి విలేకరుల కోరికలు.
ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క జర్నలిస్టుకి అక్రిడేషన్ కార్డు ఇస్తాము, అలాగే హెల్త్ స్కీమ్ కొనసాగిస్తాము, ప్రమాద బీమా కూడా పునరుద్ధరిస్తామని హామీలు అయితే ఇచ్చింది. కానీ గత 14 నెలల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేస్తూ 3 నెలల వరకు పొడిగించుకుంటూ పోతుంది తప్ప మాకు న్యాయం అయితే జరగడం లేదు. మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే మీరు పై అధికారులకు కానీ లేదంటే పాలకులకు కానీ ఈ సమస్యను తీసుకువెళ్తే వాళ్ళ దృష్టికి వెళ్తే ఆ సమస్య పట్ల సానుకూలంగా వ్యవహరించి ఇక ముందు పొడిగించే కార్యక్రమం కాకుండా మాకందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు, హెల్త్ స్కీము, ప్రమాద బీమా ఇస్తారని ఆశిస్తూ
వర్కింగ్ జర్నలిస్టులందరికీ న్యాయమైన కోరికలను తీర్చాలని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఇలా మాచర్ల నియోజకవర్గంలో జర్నలిస్ట్ సోదరులందరూ ఉద్యమం బాటపట్టారు. వాస్తవానికి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పాలి. గత ప్రభుత్వంలో ఎట్లా అక్రిడేషన్ ఇవ్వలేదు, న్యాయమైన కోరికలు తీర్చలేదు, హెల్త్ కార్డులు ఇవ్వలేదు, ఇంటి పట్టాలు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేకూరుస్తుందన్న ఆలోచనతో మేముంటే ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తుంది. కమిటీల పేరుతో, నివేదికల పేరుతో కాలయాపన చేస్తుంటే పుణ్యకాలం పూర్తయిపోతుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి జర్నలిస్టుల న్యాయమైన కోరికలు, మేము కోరరాని కోరికలు కోరటం లేదు. నివేశించిన స్థలం, అక్రిడేషన్లు, హెల్త్ కార్డులు ఇవి మస్ట్. వాటిని న్యాయమైన కోరికలు తీర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అజయ్, thank you.
మొండి వైఖరిని కొనసాగించినట్లయితే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా చేసి ప్రజల్లోకి తీసుకుపోవటమే కాకుండా నాయకుల కనువిప్పు కలిగే విధంగా మా ఉద్యమాలు ఉంటాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ.